ఇప్పుడు శివాజీ గారిని ఏదైతే ఆ రోజు మాట్లాడారో మీరు ఆయన సపోర్ట్ చేస్తున్నారా?
ఒకటి చెప్పనా సార్, ఆయనకు నేను సపోర్ట్ ఆయన మాటలని నేను ఏకీభవించిన, రెండు మాటలు దొరలారు. అది తప్పంటే తప్పే బ్రదర్, నువ్వు ఎలా మాట్లాడినావో నిలదీస్తా నేను కూడా.
సార్ తర్వాత ఆయన కూడా చెప్పాడు, దానికి అపాలజీ చెప్పాడు.
చెప్పాడు, అయిపోయింది.
అది
ఆయన మంచిని చెడినే చూసాం, ప్రకృతితో పోల్చిండు. మరి ఎందుకు మీరు ఎందుకు హ్యాపీగా ఫీల్ కాలా? ఎందుకు హ్యాపీగా ఫీల్ కాలేదు
ప్రకృతిలో పురుషుడు కూడా భాగమే కదా అని చెప్పి
కదా? మనము మంచిని చెడుని తీసుకోవాలి. ఇప్పుడు నేను కూడా సంధ్యారెడ్డి ఒక విషయంలో ఒక సందర్భంలో వాడు పక్కన బట్టి నేను యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది సంధ్యారెడ్డి ఇక్కడ. నన్ను ఎందుకు బ్యాడ్గా అనుకుంటున్నారు మీరు, నాకు ఇంత తెలిసిందా అని ఈ మాటలు మాట్లాడినంటే పక్కనోడు ఒక క్వశ్చన్ వేసా మనకు ఆన్సర్ చెప్పిన నేను. నేను అమ్మాయిని సేవ్ చేశా. చెత్త ఇంకొకసారి అమ్మాయి గురించి నువ్వు బ్యాడ్గా మాట్లాడొద్దు, క్యూట్ గ్యూట్ అనొద్దు, అందంగా ఉంది అది అన్నారు. ఇంకో దురదృష్టం ఏంటంటే వాడి మీద కేసు పెట్టలా. అక్కడ ఎవడు
అంటే ఆమె స్వయంగా చెప్పారు కదా, మీకు అందంగా ఏదైనా కనపడుతూ ఉంటే అందాన్ని పొగడండి అని చెప్తున్నారు కదా.
అంటే ఇప్పుడు మీకుండొచ్చు, ఇప్పుడు అతను ఆమెకు ఆమె పెట్టలేదు అంటే మాకు అనవసరం. వాడక్కడ నన్ను రెచ్చగొట్టాడు. ఎందుకు రెచ్చగొట్టాడు? ఇలా ఇలా నేను అభిమాన సంఘం అధ్యక్షుడిని, మాకు ఆమె ఇలా ఉంటేనే బాగుంటది, మీ వంటి వల్ల మళ్ళీ మూసుకుంటే మాకు ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు వాడిని తిట్టా.
రైట్.
మరి అదే నువ్వు ఇలా అంటున్నావు కదా, మీ ఇంట్లో మీ వైఫ్ వేసుకుంటే ఓకేనా అని అడిగిన. ఈ రెండు మూడు మాటలు ట్రోల్ అయ్యాయి. దానికి బూతులు బూతులు అంట. ఇప్పుకొని చూపిస్తే బూతులు కాదండి. ఈ వీడియోలన్నీ చండాలమైన వీడియోలు పెట్టేసి నేను ఇలా ఉంటానని చెప్పుకున్నప్పుడు బూతులు కాదండి. సంధ్యారెడ్డి మాట్లాడితే బూతులంట. ఇంకొకడు మాట్లాడతాడు లిప్స్టిక్ల గురించి మాట్లాడతాడు, ఎవరికి ఎంత వస్తే అంత మాట్లాడతాడు. లిప్స్టిక్ అనేది నీ వస్త్రధారణ అనేది నీ ముఖం అందంగా కనిపించడానికి అద్దంలో చూసుకుంటే నా సాటిస్ఫాక్షన్ కోసం, నీ కోసం నేను పెట్టుకోవట్లేదు. నా బ్యాక్ సైడ్ నాకు కనిపించదు కాబట్టి నేను నిండుగా ఉండాలి, నా బ్యాక్ సైడ్ 10 మందికి కనిపిస్తుంది అని నేను భద్రంగా దాచుకుంటాను. ఇది దీనికి డిఫరెంట్. నేను ఈ రెండింటికి ఏది ఏమున్నా ఏది ఏం జరిగినా సార్, ప్రజాస్వామ్యంలో 10 మందిలో మనం నలుగురితోని నారాయణ.
ఓకే.
ఒకవేళ మాకు ఇవన్నీ అవసరం లేదు అనుకుంటే ఎక్కడో జంగలాలు ఉండాలి, జంతువులు ఉంటాయి కదా. జంతువులు అసలు ఏం చేస్తారో ఎవరైనా పట్టించుకుంటారా?
వాడికి నాగరికత తెలియదు కాబట్టి.
మరి నేను అనేది అదే, నాగరికతలు తెలిసినప్పుడు 100% ఎవరైనా వచ్చి సార్ నేను ఇప్పుడు ఒక విషయం కూడా ఏం చెప్తున్నానంటే, ఒక బైక్ కొత్తగా కొన్న మన కొడుకు కూడా జాగ్రత్తగా వెళ్ళారు, స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి అంటాం.
రైట్.
అంటే చెప్పినామే తప్ప. నన్ను ఒక దాంట్లో ఏదో రేపులు చేయించుకోమంటుంది కాంగ్రెస్ లీడర్ అన్నారు. అసలు నేను mother foundation మాట్లాడినా, నేను కాంగ్రెస్ అయినా కూడా నాకు వ్యక్తిత్వం ఉండదా సార్? నా వ్యక్తిగత జీవితం లేదా నాకు? నేను ఒక మదర్ కాంగ్రెస్ పార్టీలకు రాకముందుకు 2003లో నేను mother foundation వ్యవస్థాపకురాలిని.
వాళ్ళ మీద, మహిళల మీద ఉన్న భావనతోని వాళ్ళ ఉన్నదాంతో నేను మాట్లాడా.
ముందు ఫౌండేషన్ పెట్టిన తర్వాతనే మీరు రాజకీయాల్లోకి వచ్చారు.
అవును, 2014లో రాజకీయాలకు వచ్చిన, 2003లో ఫౌండేషన్, ఆ విషయం గురించే మాట్లాడాను. ఇప్పుడు కూడా ఏం చెప్పాను, మళ్ళీ ఇట్లా అక్కడ వేసిన క్వశ్చన్కి నేను ఆన్సర్ చెప్పిన. మాకు స్వేచ్ఛ ఉంది, మాకు అది ఉంది, నువ్వు అడగొద్దు, నువ్వు చేయొద్దు అంటే వాడిది చూపిస్తలేరు. నేను మాట్లాడేది వెనక ముందు కూడా చూపిస్తలేరు. ఆ ఒక్క పదం చూపించి ట్రోల్ చేస్తున్నారు. ఎంత దుర్మార్గం సార్ ఇది. నేనేం చెప్పాను, ఎగ్జాంపుల్ చెప్పాను, ఒక అమ్మలాగా ఒక అక్కలాగా చెప్పిన, బిడా ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది బిడ్డా, ఇట్లా కాదు నానా అని చెప్పిన నేను. ఇట్లా మళ్ళీ జరిగింది అనుకోండి అంటే, లేదు మేము ఇవే వేసుకుంటామంటే ఇవి జరిగితే మరి ఇక రేపులు జరుగుతాయి చేయించుకోండి, మరి ఇంట్లో కూర్చోండి, మళ్ళీ ఎందుకు మళ్ళీ వచ్చి మీరు బయట మాట్లాడతారు, మళ్ళీ సంఘాలు అంటారు, మళ్ళీ పోలీస్ స్టేషన్లు అంటారు, కోర్టులు అంటారు, ఇవన్నీ ఎందుకు, మనకు అవకాశం ఇయ్యడెందుకు బిడ్డ అని చెప్పిన. దాన్ని మొత్తం వదిలిపెట్టిండ్రు. ఇంత బిట్టుని తీసుకుపోయి పెట్టిర్రంటే వాళ్ళ బుద్ధులు ఎట్లున్నాయంటే ఆ గిద్ద గిద్ద బట్టలు ఎట్లున్నాయి, బుద్ధులు కూడా గట్లనే ఉన్నాయి
అవే షార్ట్ మీ ఏదైతే వైరల్ అవ్వాలో అవే.
అంతే. మరి ఇప్పుడు 99 మాట్లాడినా అది లేదు. ఇంకొకడు వాడేదో చెప్పాడు, క్యూట్ బేబీ అని వాడేదో చెప్తున్నాడు. వాడి ఫీలింగ్స్ చూడండి సార్ అన్నప్పుడు దౌడ వాళ్ళ కొడతా అన్న, ఒక అక్కగా అన్న, ఒక అమ్మగా అన్న, ఒక ఆడదానిలాగా అన్న. అక్కడ ఆమెను అన్నా కూడా నాకు ఇష్టం లేదు, నువ్వెవడు అనడానికి, తప్పు కదా సార్ అది అన్నప్పుడు నేను అన్నా అంతే తప్ప ఏ మహిళల మనోభావాలను ఉద్దేశించి వాళ్ళని కించపరిచే విధంగా నేను మాట్లాడలేదు. ఆ పర్సన్ చూపించట్లేదు ఎవరిక్కడ, నాది మాత్రమే చూపించి ట్రోల్ చేస్తున్నారు.
అదే
బూతులు బూతులు అంటారు. బూతులు ఎక్కడ ఉంటాయి సార్? బూతులు ప్రతి ఒక్క టెంపుల్ మీద, ప్రతి ఒక్క దేవాలయాల మీద బూత్ ఉంటది. నువ్వు బూతుని చూడవు, గుళ్ళోకి పోయి దేవుణ్ణి చూడాలి. నువ్వు నా దాంట్లో అన్ని వెతకంగా వెతకంగా రెండో మూడో దొరికినాయి మీకు, దాన్ని పట్టుకొని మీరు అంటున్నారు. ఎవరంటున్నారు? అది కూడా 1-2% వాళ్ళే
కొంతమంది అది కూడా వాదించేవాడు, మరి దేవాలయం మీద బూత్ బొమ్మలు ఎందుకు అని అడుగుతారు కదా.
అంటున్నారు. అంటే మనం ఏం చేయాలి? మంచిని తీసుకోండి మీరు, చెడు తీసుకోవాలంటే నేనేం చేయలేను. ఇక నేను ఎవరిని మనోభావాలు దెబ్బతీసే విధంగా నేను మాట్లాడలేదు. మనిషి ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ వచ్చిన నేను. ఎవరైనా స్త్రీ అంటే అవే ఉంటాయి సార్ ఎవరికైనా. ప్రకృతిలో ప్రకృతి ఉద్దేశం సృష్టి నుంచి వచ్చినాయి కాబట్టి మనం ఒక జంతువు నుంచి మన మానవ జీవితం పరిణామాలు వచ్చినాయి కాబట్టి నేను చెప్తున్నాను.
అది ప్రకృతి ఉద్దేశించింది కదా, అంతే సృష్టి అంతే, అదే పరిణామం అనేది అక్కడ వచ్చింది.
అంతేగాని మీరు దాన్ని ట్రోల్ చేసుకుంటే అది మీ విజ్ఞతకు వదిలేస్తున్నా. బూతులు ఒక మనం ఏమన్నా వాళ్ళని ఏమన్నా కావాలని చెప్పేసి వాళ్ళ గురించి ఏదన్నా మాట్లాడినప్పుడు కాదు, అవి ట్రోల్ అయినంత మాత్రాన నేను నా మనసు ఎంత బాధపడతా చెప్పండి. పక్కన వాడిది కూడా చూపించాలి, లేదంటే ఫుల్ ఎంత చూపించాలి.
రైట్,
దాని గురించి ఒక డిస్కషన్, దాని గురించి ఒక అది. మరి మీరెందుకు, నేనంటే తప్పుగా మాట్లాడాను కదా, మీరెందుకు ట్రోల్ చేస్తున్నారు? మీరెందుకు ఆ విషయం గురించి డిస్కషన్ చేస్తున్నారు? మీరెందుకు పిన్ టు పిన్ తీసి మీరెందుకు 10 మంది వీడియోలు పెడుతున్నారు? ఇది కరెక్టేనా? మరి కరెక్టేనా చెప్పండి.
కాదు కదా.
మరి మీకు నాకేంటి ఇక తేడా? మీరు కరెక్టా మరి మీరు చేసింది?
కాబట్టి చెప్తున్నాను, మీకు ఎలా ఇష్టం ఉంటే అలా ఉండండి, సమాజం మీద మాత్రం రుద్దొద్దు.
ఓకే.
10% వాళ్ళకి 5% వాళ్ళకి కూడా చెప్తున్నా, మీరు ఎలాగైనా ఉండండి, మాకేం ప్రాబ్లం లేదు.
మీ ఇంట్లో ఉండండి అలా అని చెప్తున్నారు.
ఇంట్లో ఉంటారా బయట ఉంటారా ఏడ ఉంటా, పబ్లిక్లోకి వచ్చి పబ్లిక్ మీద ఇలా చూడకూడదు, నార్మల్గా వెళ్ళిపోవాలి అనేది నేను అంటా. అది ఏమవుతుందంటే పొద్దునే మన దిష్టి ఎందుకు తీసుకుంటాం, ఎవరికల్లా ఎట్లుంటాయో అని చెప్తాను.
ఓకే.
ఏది చెప్పినా మీరు స్వేచ్ఛగా ఉండండి అమ్మా, మీరు హ్యాపీగా ఉండండి, మంచి షూటింగ్స్ చేసుకోండి, మీరు హ్యాపీగా నవ్వుతూ ఒక ఆడపిల్లలాగా ఉండండి, మీరు చేసుకోండి.
పని చేసుకోండి, మీ పని మీరు స్వేచ్ఛగా చేసుకోండి.
నేను అనేది ఏంటంటే, మమ్మీ ఓ డ్రెస్ వచ్చని మమ్మీ, నక్కో మమ్మీ, చట్ చూప్ బై అంటే మరి నీ కొడుకు మీద ఎవరు పెట్టాలి కేసు? ఎవరు పెట్టాలి? నీ కడుపులో పుట్టిన కొడుకు 12 సంవత్సరాలు 13 ఉంటాయి, వాడికి ఇంకా లోకజ్ఞానం తెలియదు, ప్రపంచం తెలియదు. మరి అది ఎవరు చెప్పారు? మళ్ళా ఆమెనే చెప్పింది వచ్చి, నా బాబు ఇట్లా అన్నాడు, నా బాబు కూడా ఇలా అన్నాడు, నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ నాకు ఇవి చూపించి అడిగితే చెప్పా నేను. మేమైతే పిల్లల ముందు మనం ఎంత జాగ్రత్తగా ఉంటాం సార్, భార్యాభర్తలమైనా కూడా పిల్లల ముందు మనము
అవును, అంతే కదా.
నీట్గానే ఉంటాం. మనకు ఒక
వాళ్ళిద్దరికి సంబంధించిన విషయాలు వాళ్ళ వరకే.
వాళ్ళ వరకే ఉండాలి అనేది నా వాదన.
ఇంట్లో కూడా ప్రైవేట్ ఉంటుంది.
ప్రైవేట్ ఉంటది, ఎవరమైనా అయ్యే మన పిల్లలే కదా అని మనం ఎట్లా పడితే అట్లుంటామా?
అవును.
ఉంటామా సార్? కాదు కదా.
కాదు.
ఇప్పుడు నా మీద కేసు పెట్టిరు, మేము మాట్లాడాల మీద పెట్టిరు. ముక్కుపచ్చలారని 12 ఏళ్ల బాబు నిన్ను అడిగినప్పుడు నీ ప్రాణం ఎంత చెల్లించిపోవాలి అసలు? నువ్వు లైట్ తీసుకుంటున్నావు, కానీ కొంతమంది అట్లా తీసుకోరు. ఒక పిల్లోడు కడుపునోట పిల్లోడు ఒక మాట అంటేనే పడని తట్టుకోలేము సార్ మనము. బాధ బాధ అనిపిస్తుంది. పెరిగిన వాతావరణం అట్లాంటిది. నేను మీ వాతావరణం మిమ్మల్ని తప్పు పట్టట్లేదు నేను, కానీ మరి అట్లా పెట్టాలంటే అబ్బాయికి ఏం సమాధానం చెప్తారు? ఎవరు పెట్టాలి కేసు మరి? తర్వాత ఈ డ్రెస్సింగ్ వల్ల మీ ఫ్యామిలీకి ఇష్టం లేదు, మీ ఫ్యామిలీకి ఏం ఇబ్బంది లేదంటే ఎస్ my husband is, అంటే మా హస్బెండ్ దగ్గర ఉండి షాపింగ్ చేపిస్తాడు అంటే మరి మన దాంట్లో అయితే చేయించారు. మరి అట్లా చీర కొనిస్తాడు, లేదంటే భద్రంగా పెట్టుకో అంటాడు. ఇవన్నీ సగం సగం బట్టలు ఉంటే మన ఇద్దరు ఉన్నప్పుడు వేసుకుందామే, మనం బయటికి పోయినప్పుడు వేసుకుందామే, మళ్ళీ మూసి పెట్టుకుందామే, మన ఇద్దరి కోసమే అంటాడు. నాకు తెలిసిన వరకు అయితే. ఇక అందరు చూపేవని అయితే అన్నాడు కాబట్టి నేను అన్నా.
ఓకే.
ఇవన్నీ వీడియోలు బయటకు వచ్చినాయి కాబట్టి నువ్వు మాట్లాడినావు కాబట్టి నేను మాట్లాడినా. సంధ్యారెడ్డికి ఇవన్నీ ఏం తెలుసు?
అదే
ఏం తెలుసు? మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి సార్. మీ ఛానల్ నుంచి 10 మందికి ఇది మెసేజ్ పోవాలి. నువ్వు చెప్పొద్దు మరి, నువ్వు చెప్పినప్పుడు నీ ఇష్టం అదిగా.
రైట్.
ఇక 10 మంది ట్రోల్ అవుతుందా, 10 మంది మనుషుల పడి నా అంతరా, నువ్వేం చేయలేవు ఇక దాన్ని. వాస్తవమా కదా చెప్పండి మీరు? మీరు మాట్లాడడం ఫస్ట్ తప్పు. మీరు ఫస్ట్ మీ మీ మీద పెట్టాలి కేసు అసలు. పబ్లిక్ లో తీసుకొచ్చి ఇవన్నీ ప్రైవేట్ తీసుకొచ్చి పబ్లిక్ నీ మీద కేసు పెట్టాలి అసలు.
ఉందా మరి అలాంటిది ఉందా? ప్రొవిజన్ ఉందా?
ఎందుకుండదు? డెఫినెట్ గా సమాజాన్ని ఇబ్బంది పెట్టు, ట్రాఫిక్ జామ్ అయిన దాని మీద కూడా ఏదైనా ఇబ్బంది కలిగితే భంగం చేసి 100% ఉంటుంది కేసు. ఎందుకు ఉండదు సార్? చాలా సెక్షన్స్ ఉన్నాయి.
ఓకే.
కానీ ఇక పొద్దున్న లేస్తే ఇదే ఉంటుందా? కేసులు పెట్టుకుంటూ ఇవి పోకుంటూ ఏంది? పబ్లిక్ లో ఒక ఉన్నప్పుడు తప్పు జరిగితే సారీ అండి అంటాం. గుద్దుకుంటూ పోతాడు అనుకో, తలిగి తలగనే సారీ చెప్తే అయిపోతుంది. ఏ ఏంద్రా బస్సు మేసేవాలంటే ఏముంటది? ఇక కొట్లాట ఉంటది.
కొట్లాటే ఉంటుంది, ఇంకేముంటది?
నేను అనేది ఏంటంటే ఈ విషయాన్ని ఇంతతో వదిలేయండి. అరే నేను వదిలేద్దామంటే నన్ను పీసుకొచ్చి పీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు, భయపడుతుంది, నేను కేసులు పెట్టినా దాని నోరు కంపు, ఇట్లాంటి ఉంటే ఎట్లా అనిపిస్తుంది చెప్పండి? నేను కామన్ గా మాట్లాడి అయిపోయింది అయిపోయిందమ్మా, మీరు మీ మీ మనాల మీరు పొమ్మంటే రోజుకొక వీడియో రిలీజ్ చేస్తారు.